Welcome welcome.
Daddy చూడండి, 1 వీక్ కరెక్ట్గా.
అవును అన్న.
వన్ వీక్ అయింది.
అవును, మీ ఇంటికి వచ్చిన
నేను 5 డేస్.
ఈ కోతులు ఆడలేదు.
అమ్మదావే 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 చిన్న తల్లి అమ్మ. డోరేయండి డోరేయండి.
అబ్బా
మమ్మీ మొహం కడుక్కోండి మంచిగా. పుల్లట్టు చికెన్ పులుసు ఎంజాయ్ చేద్దరు కానీ ఫుడ్.
నేను భయపడేది పుల్లట్టు తీయట్టు వేసుకుని తింటున్నావా?
నాకు కాదు వీళ్ళకి.
అదేలే, వాళ్ళ పేరు చేసి నువ్వు తిను.
నేను తినను. నేను ఆల్రెడీ నాకేమైనా అడ్డా తినడానికి?
అదే అడ్డేం లేదురా బండు.
నీకు తెలుసా, మనుషులు కింద పడ్డాడంట.
చెప్పు. ఎక్కడా ఇప్పుడు?
ఎప్పుడో తెలుసు మీ నాన్నకి.
ఎప్పుడు కింద పడ్డావురా?
ఎప్పుడు?
మొన్నటిదా?
ఏంటి అన్నం పాడైపోయింది.
అది కాదు, నిన్నటిది అది, నిన్న ఉదయంది.
మా చెట్లకు నీళ్ళు పోయింది.
పోసా పోసా.
ఫోటో ఫ్రేమ్ ఏది మమ్మీ?
ఆ రోజు షూటింగ్ రోజు తీసారుగా,
యోధా తొందరగా వేడివేడిగా పుల్లట్టు.
నువ్వు లేవు కదా
అనాన్ అట్టు అట్టు పుల్లట్టు.
షూటింగ్.
ఏంటది మాడిపోయిన పుల్లట్టు? అది కుక్కలు కూడా తినవు, అందుకే నీకు పెట్టా.
డైలాగ్ రా మధు.
అది నీకే కరెక్ట్ సెట్ అయింది.
ఎలా జరిగింది ప్రయాణం?
బస్సులో
అదే ఎలా జరిగింది బస్సులో?
ఆ బస్సు వెళ్తుంది.
టీ టీ మొహం కడుక్కురా సుంత.
సరే
ఏందంట?
వెయిట్ చేయి, నేను ఇప్పుడే వస్తాను.
నీ వెంకటానికి వెంటనే వచ్చి పెట్టేసి ఫోటో ఫ్రేమ్స్ అన్ని
మళ్ళీ
వెంకటమ్మ ఎందుకు రావడానికి మీ ఆయన పెట్టాలి కదా ఇదే.
ఇదే ఇంకా ఎక్కువ.
ఆహా చెప్తా. బాక్స్లో పెట్టాను, అది తీసి కొంచెం వచ్చి పెట్టాను అనమాట. కార్లో విన్నారా? మామూలుగా ఇన్నే బాగుంది కదా మమ్మీ. ఇంకా దా హాట్ బాక్స్ బాక్స్.
గోంగూర ఉంది.
ఏ మళ్ళీ పొద్దు పొద్దు చలి చేస్తుంది మమ్మీ. పుల్లట్టు చికెన్ పులుసు సూపర్ ఉంటుంది. ఇది ఇద్దరా ఇది ఇద్దరా.
అసలు ఇయర్లో చికెనే తినద్దు.
ఇయర్ మొత్తం తినవా? ఇక ఫోటో తీస్తున్నాను.
అంతే.
Hi, welcome to Khammam.
hi, thank you.
నేను అసలు ఎట్టున్నాయో నువ్వు పని చేస్తున్నది మాది ఈనారు ఒకటి అవసరం లేదు.
తిప్పరా డాడీ?
పుల్లట్టు తిప్పక, పుల్లట్టు లాంటిది పుల్ల ఉంది కాబట్టి పుల్లట్టు. టీ పోయినారా?
ఓకే, నువ్వు చేసినావా?
మొంగడుకున్నాను. నీకే చేసిన, తీయగా తీయగా చేసా.
మేము ఆర్డర్ చేసినా చూసారా?
ఏం చూడలే, మీరు ఆర్డర్ చేసుకున్నారు కదా.
ఎందుకు? బా
నాకు మౌనం కదా, మరి మీరు ఆర్డర్ చేసుకున్నారు కరెక్ట్గా ఉన్నాయో లేవో, మరి మిస్టేక్ వస్తే ఎట్లా?
ఓపెన్ చేసినా తెలుస్తుంది ఎవరైనా.
అందుకే రహా చెప్పులు తెచ్చుకుంది, చెప్పులు ఏవో ఇచ్చినవి ఆ సైజ్ సరిపోతే లేవు, నాకు ఎట్లా తెలుస్తుంది? వేసుకొని చూడాలి.
అనంత్ ఫ్రాక్ వచ్చింది ఒకటి.
ఇప్పుడు ఇవాళ ఏదో వచ్చింది.
ఇవాళ
ఇవాళ ఇంకోటి ఏదో వచ్చింది సూరత్ నుంచి.
ఇగో ఇక్కడ ఏదో ఉంది కదా.
మాకు సంబంధం లేదు, అది నాకు తెలిసి ఇన్స్టా నుంచి వచ్చి ఉంటుంది.
అవునా? సరే నీకు పెట్టినా ఇప్పుడు
అందుకే నాకు కలర్ మమ్మీ వాళ్ళు అన్ననే ఆకలేస్తుందండి
అనా?
ఆగు పోక పోక.
ఫ్రెష్ అవడానికి.
ఓకే, నువ్వు తిందురా, మళ్ళీ నీకు ఒకటి పెట్టిస్తా తిను.
నాకొద్దు ఇప్పుడు ఏమో ఈవినింగ్ చాలా అసలు ఏం తినట్లే,
టేస్ట్ చెయ్యి. అవును, ఒక్క టేస్ట్ చెయ్యి.
టీ తాగుతాను నేను.
ఏంటి డాడీ మన ఇంట్లో ఉన్న ఫ్రేమ్స్ అన్నీ లేకపోతే ఇల్లు.
కారం కారంగా బాగుందిరా చట్నీ.
వద్దురా.
మమ్మీ వచ్చిందా? పెట్టినా దోశ పుల్లట్టు? టీ పోయినా
అది మొన్న నేను గిన్నెలో బయట పెట్టి పిండి ఉందా
మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా నేను టీ.
పెట్టారా?
ఇది మీకు, అది నాది పొద్దున్నది.
పొద్దుటియా?
ఇది పొద్దుటి నాది, ఇది మీకు ఇప్పుడు పెట్టా.
ఎందుకు అంత టీ పొడి వేసి పెట్టారు? అంత ఉండదు.
టీ పొడి కొంచెం వేసా, మీరు వచ్చేసరికి మరిగింది. ఏదో ఒక వంక పెడుతుందండి మా ఆవిడ వస్తే. నేను పెడతా అనుకుంటారు కదా, కాదు ఆమె పెడతా చూడండి.
పోయినన్నా నీకు.
ఫస్ట్ హాయ్ చెప్పు జనానికి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా
బాగున్నారా?
ఇంకొద్దు ఇంకొద్దు, పాలొద్దు,
బాగున్నామండి. అంత నల్లగా ఉంది, నాకు అంత నల్లగా ఇష్టం ఉండదు టీ.
అద్దాగచ్చుగా మరి మేము తాగుతాం.
మదన్నే కూడా అంత నల్లగా తాగలేము, ఒకరొకరు ఉంటుంది ఎక్కువ టీ పొడి వేసుకుంటే.
షుగర్ వేసా మంచిగానే మీకు.
షుగర్ చేస్తే ఇక టీ పొడి చేస్తే
షుగర్ వేస్తే టీ పొడి ఎక్కువ వేసి ఒకరొకరు.
టీ పొడి ఎక్కువే లేదురా,
పాపం మా డాడీ అదన్నా మీకు పెట్టారు.
ఎవరు పెట్టమన్నారు తొక్క.
చేస్తున్నారు ఇద్దరు.
టీ పొడి ఎక్కువ వేయలే నేను. ఎక్కువసేపు మరిగించడం బట్టి చిక్క టీ కొంచెం చాలాసేపు పెట్టి మీరు వస్తే కారు బయలుదేరా అని చెప్పాగా.
మీరు రెస్ట్ తీసుకోండి డాడీ, హాయిగా.
రోజు నేను కూడా ఇలానే పెడతాను ఇప్పుడు.
మా మమ్మీ వచ్చిందిగా చేసుకుంటుంది ఆమె తృప్తిగా.
సరే ఓకే బండి ఓకే అండి.
స్నానం చేసి తాగండి, అక్కడే ఉంది పక్కన.
అది మంచిగా ఉంది, ఇంకొంచెం మరగాలి కానీ బాగుంది.
పాలు చిక్కగా పోసాను కదా.
అయ్యో మా నన్ను పట్టుకోరా, ఫోన్ పట్టుకోరా తల్లి.
నేను సపోర్ట్ చేయాలి అంటే ఎవరో నా ఫ్రెండ్ అయ్యి వాడు సపోర్ట్ చేయాలి.
కాలుతుంది అది.
నీకు ఇక్కడ పెట్టే టీ తాగండి,
ఏ టీ?
నేను పెట్టింది రేపటి నుండి మీ టీ మీకే.
చిచి నాకొద్దు, నేను పెట్టుకున్నా అక్కడ, నాకు అది వద్దు అమ్మా.
చీచీ
అవును మరి
అలా రేపటి నుండి నేను టీ మానేసి డాడీ టీ పెట్టుకుంటా.
మానేసుకో మమ్మీ, నేను ఎవరు వస్తున్నారు?
అది మరగలేదు, నేను పొద్దున్న పెట్టుకున్న టీ వేస్ట్ చేయాలా ఏంటి, ఉంది కదా.
తాగులే.
సో మా అన్నకి
సరే, రేపటి నుండి ఫ్లాస్క్లో పోసి పెడతా పొద్దున్న.
క్లాస్ క్లోర్.
ఏమన్నా పెట్టు, నీ ఇష్టం. అమ్మ యోధ రా రా తిందు కానీ.
రే రారా. వస్తున్నారా? తిన్నాను.
Thank you.
బాగుంది.
పో తిని పెట్టని పెట్టుకుంది. రా మమ్మీతా.
దా. నువ్వే రానా లేదా? నేను వాటర్ బాగానే కదా, నేనే తీసుకోవా?
పెట్టు.
చికెన్ తిన్నాను సంవత్సరం దాకా.
అవును తిన.
నువ్వు తినకు, ఎవరు తినిపిస్తే తిను. ఒక ముద్ద ఒకటి పెట్టినాను, ఏం కాదు. కానీ
వద్దు డాడీ.
సరే తినకు.
తినను అనుకున్నప్పుడు తినను,
నేనేం వద్దన్నా, నేను వద్దన్నా కదా.
మరి దానిలో ఏం లేదు.
ఏం లేదు, నాకేం తెలుసు.
ఉత్తదే తిను.
అవును, చట్నీ ఉందో లేదో చట్నీ.
వామ్మో, కారం
మళ్ళీ చట్నీ వేసుకోండి.
అయ్యా ఒక్క ముద్ద తినో, చిన్నప్పుడే అన్ని నిర్ణయాలు అవసరం లేదు.
వద్దు.
అనే నూనె పోసుకున్నా, ఏం పోసుకున్నావు?
ఒక పని చేయి, ముక్కలు తినకు, ఉత్తగా పులుసు తిను.
అనా. అయినా చికెన్ ఆయిల్ మిక్స్ చేదిగా.
ఏం కాదు.
చికెన్ వాసన చూసి పులుసు
ముక్కు మూసుకుంటుంది.
నిమ్మకాయ పచ్చడి ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో.
పచ్చళ్ళు ఇంకా డేంజర్ నాన్న. పెరిగేశారు దాంట్లో మొత్తం.
పెరిగేస్తే చికెన్ కలపలే.
చికెనే కలిపా.
మరి
తిన్ని ఒక్కటి పెట్టు, ఒక్క ముద్ద పెట్టు,
బొక్క యోధ ముక్క.
పెట్టు, ఒకటి పెట్టు తిను. ఏ తిను మరి పచ్చడి తిందురా మరి ఏదైనా వేసుకొని. మరి నువ్వు ఏదో ఒకటి తింటావని చేసాము.
తింటా తింటా.
చింతకాయ పచ్చడి ఏదైనా వేసుకుందిరా.
పొట్ట తిట్టుకుంది ఆల్రెడీ, అక్కడ తినేసి వచ్చింది లంచ్.
ఈ టీ హెచ్చి పెడుతురా నాన్న మరి నాకు యోధా, ఆ టీ హెచ్చి పెడుతురా పొద్దుంది. మరి ఎందుకురా ఎవడు సంకనాక.
ఏంది?
మళ్ళీ మామిడి చెయ్యి టీయ గతి అయింది. బాగుందంట, చూద్దాం తాగి. Family is back. ఇల్లు కలకల, అనను గలగల, రేపు స్కూల్కి చలచల.
విల విల.
ఏంటి వాళ్ళు సెటిల్కి వెళ్లకుండా త్యాగం చేసి వచ్చావు. మరి వాచ్ పెట్టుకున్నారని మేము ఇచ్చింది. నువ్వు రైట్ హ్యాండ్ వాచ్ పెట్టుకుంటావురా?
నాకు రైట్ హ్యాండ్ చిన్నప్పటి నుంచి కూడా ఒకటి పెట్టుకుంటే రైట్ హ్యాండ్ పెట్టుకుంటాను.
ఫస్ట్ మర్చిదాను ఇట్లా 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 తిరిగారు. ఇట్లా ఇట్లా ఏంటి అని చూస్తే చైన్ ఉంది.
అవునా, కనిపించింది ఆయన ఆల్రెడీ.
ఆరెంజ్
మధు చైన్ మంచిగా ఉందండి, వాళ్ళ వీడియోలో పెడతాడంట. వీడియో పూర్తి వీడియో చూడండి.
అమ్ము అమ్ము అమ్ము.
యోధా అది మొన్నటి ఫ్రై బాగానే ఉందా?
బాగుంది. నా
ఫ్రైలు బాగానే ఉంటాయి.
ఫ్రై
ముక్కు తెలిసింది ముందు ఏది పాడైనా పాడకపోయినా.
పాడవదు, నేను చేస్తే పాడవదు మమ్మీ. పల్లీ పచ్చడి కూడా బయట పెట్టినా పాడవదు.
లేదు, ఫ్రైలు బాగానే ఉంటాయి, ఫ్రిడ్జ్లో ఉంటే బాగానే ఉంటాయి.
నేను ఫ్రిడ్జ్లో పెట్టలే, ఫ్రై పెట్టను నేను. నీళ్ళు పడితే పాడవుతుంది, పాడవదు. ఫ్రైలు అసలు పాడవు. మూత పెట్టి చేయకూడదు, మూత పెట్టుకోకుండా చేయాలి.
చెప్దామా
ఏంటి?
ఏంటిది?
వాయిస్?
Dubbing dubbing.
ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడేగా వచ్చావు.
యాక్టర్ కాగట్లేదు, వెళ్ళి మళ్ళీ షటిల్ ఆడాలి. నేను ఎవరు
కరెక్ట్ చెప్పినవా నన్ను.
మీరు ఎంత ఏడుతుందో రోజు ఆడకుంటే అయితే ఆ గాలి వస్తుంది.
గాలి మేము పంపిస్తున్నావా?
నేను అనుకుంటున్నాను.
మీరు ఏడుతుంది కదా, షెట్లు ఆడుతుండే షెట్లు ఆడుతుండే రోజు దొబ్బుతుంది కదా, అందుకే
ఇవాళ
నువ్వు
గాలి
నేను
నిల్చోనే ఉన్నావు, మేము ఎక్కడ.
ఇవాళ కొంచెం గాలి రావట్లే. ఇవాళ ఇటు నేను రెండు రోజులు మంచిగా ఉంటుంది.
మా సునీత చూడండి ఎత్తుక్కుంటుంది, చదువుకుంటుంది. ఇంకా ఇప్పుడు మొదలు పెట్టుద్ది.
నువ్వు ఎలా అంటే అలా.
సేతుగాన్ని కుక్క ఎందుకు అరిచింది? నీ వల్ల
వెనకాల వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, ముందున్నాడు. అయితే దాని పేరు, కుక్క పేరు చామంతి అంట. చామంతి పువ్వా పువ్వా అనుకుంటే ఆయన ఉరికాడు. వీడు వెనకాల చిన్న నడుస్తుంటే వీడి కాలు వచ్చి పట్టింది.
ఫ్యాన్.
నాకు చూడడానికి బాగుంది.
3 ఇంజక్షన్స్ పడ్డాయి. మళ్ళీ రేపు ఒక ఇంజక్షన్ ఉంది. 6 డేస్కి ఉన్నాయి.
అందుకే వీధి కుక్కల జోలికి వెళ్ళకూడదు.
వీధి కావవి, ఇంట్లో పెంచుకునేదే. ఇంజక్షన్ చేశారో లేదో తెలియదు, వేయలేదంట ఇంజక్షన్.
వాటి జోలికి కూడా వెళ్ళకూడదు. అయ్యో, ఆ జోలికి కూడా వెళ్ళకూడదు.
ఏ కుక్క జోలికైనా వెళ్ళకూడదు. వీడు చామంతి పువ్వా పువ్వా అని ముందు ఆయన ఎందుకు పాడిండు, వీడు వెనకెందుకున్నాడు?
దాని పేరు చామంతి.
కుక్క పేరు చామంతి.
హలో అండి, అందరికి నమస్కారం.
Welcome to already చెప్పేసాం, వచ్చేసారు. సో వీళ్ళు రాగానే మా ఇంటికి కొరియర్ వచ్చింది.
అదే వ్లాగ్ లో
ఈ గిఫ్ట్, ఒక గిఫ్ట్ ఎవరు పంపించారో చూద్దాం.
నేను ఓపెన్ చేస్తా.
ఈ గిఫ్ట్ ఎవరు పంపించారో చూద్దాం. ఈ గిఫ్ట్ లో ఏముందో చూద్దాం.
డాడీ
మూసేసాయి కదా
మీరు గిఫ్ట్ ఎవరు చూపించారు చూద్దామంట.
వదలండి,
ఆగలేను అసలు, గిఫ్ట్ కోసం ఇటు కొట్టుకుంటున్నారు.
వదలండి.
ఇది మా తీని ఫస్ట్ అది
తీస్తాను, ఆగండి.
బాబా
పీకాను.
మంచి దీవాను మంచిగా ప్లీజ్ అన్న.
అనే మంచిగానే ఫీల్ feel feel ఉండాలి.
Feel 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 feel.
Expected
ఏం ఎక్స్పర్ట్.
ఏంటిది ఇది ఎక్స్పెక్టెడ్? ఎవరు కదా
ఇక్కడే ఉంటా.
ఆగు యోధ ఇగో,
ఏ డాడీ ఎక్కడిచ్చారు daddy?
thank you for shopping with us.
Daddy తీయాలి డాడీ కనపడాలంటే.
ఇదిగో
అబ్బా, దీన్ని ఓపెన్ చేయకుండా మా డాడీ అగ్గ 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 గొర్రె
గొర్రె
గొర్రె.
ఏది daddy?
నా దాంట్లో అదెందుకు ఉంటుంది?
Shopping base bay 28.
ఎవరు కదా తెలుసా నీకు?
డాడీ తెలిసిన వాళ్ళే డాడీ.
ఇన్స్టాగ్రామ్ ద్వారా బుక్ చేసావా?
అవును డాడీ, మరి చెప్పేది ఏంటి?
అంటే మీరు మొన్న మీషోది కూడా వచ్చిందిగా,
ఏది
అది ఇంట్లో ఉందా? ఇది నాకు తెలియకుండా ఫస్ట్ నాకు చెప్పలేదు నువ్వు.
అవును
చూద్దాం.
సెలక్షన్లు అట్లా అయిపోతున్నాయి ఇక. మాకు ఇంకా మీకేం చెప్పదా ఇంకా అంతే ఇక, అంతే ఇంక చెప్పదు ఇంకా.
ఆ కూర్చో తల్లి, నువ్వెందుకే రెచ్చిపోతున్నావు? సో కూర్చో.
రెచ్చిపోతే కాళ్ళు ఓపెన్ చేసేస్తారా?
రెచ్చగట్టకు నువ్వు.
ఆడుకో ఆడుకో.
ఏం చేసింది?
వా ఏదో వేసుకో, అద్దరిపోద్ది నీకు. గమ్మత్
బాగుంది, భలే ఉంది కదా.
సూపర్ ఉంది.
సుందా చూసినావా?
యోధా కలెక్షన్.
ఏ యోధా సూపర్ ఉంది.
అక్క కత్తి అగరబత్తి.
హాఫ్ శారీ మొత్తము, క్రాప్ టాప్ లా కూడా.
హాఫ్ సారీ, ఇది హాఫ్ సారీ ప్యాంట్
కిందది బాగుంది.
చాలా బాగా ఇచ్చారు కదా, సూపర్ ఉన్నాయండి. ఎంతో మా
స్మెల్ కానీ
వావ్ సూపర్, గీర బాగా వచ్చిందిగా.
కొత్త చేసి కొత్త పని వాకింగ్
బుక్స్, నోట్ బుక్స్.
వావ్ ఇది భలే ఉంది కదా, సూపర్గా ఉంది.
ఎందుకురా నాకు ఇలాంటివి?
మనకి కావాల్సిందే కస్టమైజ్ చేసి ఇస్తారా ఎట్లాగా?
అంటే పిక్స్ పెట్టారు కొన్ని యూనిక్ మోడల్ పిక్స్ పెట్టండి అంటే, సో అందులో ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచిగా వస్తుందని.
ఎంత బాగుంది, చాలా మంచిగా ఇచ్చారు కదా, సూపర్ డిజైనర్ లా మంచిగా చేసి ఇచ్చారు.
అది యోధా కన్నా నాకే ఎక్కువ బాగుంటుంది అనుకోండి.
నీకు ఇంకా బాగుంటుంది అక్క వాడిన తర్వాత,
ఇది కొంచెం సైజ్ చేయించాలనుకుంటా డాడీ.
అక్క వాడిన సైకిల్, అక్క వాడిన బుక్స్.
డాడీ ఇది కొంచెం సైజ్ చేపించాలనుకుంటా.
ఏమో ఒకసారి వేసుకొని చూసుకున్నాక.
బాగా నేను దాని సౌజావు చాలు.
ఏది ఏది
సైజు కాదు నాన్న, సైజు.
వా అసలు యోధా నువ్వని గుర్తుపట్టడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది నాకు. వావ్, దీంట్లో నేను
నీకు అది ఒకటే సరిపోయింది.
నైస్, thank you. ఎవరు పేరు చదువు నాకు రాదు.
Shopping best bay 28.
Okay, ఏది ఎక్కడ చదివినావు నువ్వు అది?
షాపింగ్ బెస్ట్ బెస్ట్ 21.
స్నాప్ టాక్ షేరా ఇక్కడ ఉందిగా కదా,
Daddy adjust normal tap share.
snap talk share.
మా డాడీకి చిన్నప్పుడు
దీవెన్ గాడు ఏమన్నాడు తెలుసా అండి, దీవెన్ గాడు యోధకి స్నాప్స్ పెట్టాడంట, ఫొటోస్. వాళ్ళ నాన్ని డాడీ అంటే I love you spelling ఏంటి అని అడిగాడంట. I love you spelling ఏంటి, లవ్ you spelling ఏంటి అంటే అడిగాడంట. అడిగిన తర్వాత లవ్ you యోధా అని పెట్టేసి ఏదో స్నాప్ ఏదో పెట్టాడంట ఫోటోలు. నేను వాడిని అడిగా, ఏంట్రా నా బిడ్డకి నువ్వు స్నాప్ చాట్లో ఫోటోలు పెడుతున్నావంట, వీడియో కాల్ చేస్తున్నావు అంటే ఏంటంటే, అవును స్నాప్చాట్లో స్నాప్ పెట్టక వీడియో కాల్ చేయకపోతే ఏం చేస్తారు అంటుండు. నిన్న అంత దవడలు వాసినా కానీ నాకు దవడలు పగిలిపోయి ఆన్సర్ ఇస్తాను వాడు. అట్లుంటుంది మరి వాడితో ముచ్చట. చాలా బాగుందండి, సూపర్గా ఉంది క్లాత్ కానీ, లోపల కూడా మనకి క్లాత్ అంతా కూడా చాలా మంచి క్లాత్ వేసి స్టిచ్ చేసి ఇచ్చారు. మెయిన్ అది ఇంపార్టెంట్, చాలా బాగా ఇచ్చారనమాట. అండ్ థ్రెడ్స్
నేనైతే అసలుకి వేసుకోవాలి చూసుకుంటా.
కూడా వచ్చాయి వెనకాల. చాలా మంచిగా ఉందమ్మా, సూపర్.
డాడీ దీంట్లో సగానికి డాడీ
త్వరలో మా సునీత బర్త్డే వచ్చింది కదా, అందుకే మా సునీతకి అనమాట ఇది.
ఆపండి, ఇదిగోండి దీంట్లో.
మా సునీత బర్త్డే 27th అండి. ఎలా ప్లాన్ చేయాలని వినపడుతుంది, ఎంత అయినా దాని మాట వినపడదు. 27th మా ఆవిడ బర్త్డే. నిన్న నాకు మధుగాడు గుర్తు చేసిండ్రు, ఉమా గుర్తు చేసింది, నేను మర్చిపోయినా బేసిక్గా.
అమ్మా కలిసి కాపురం చేస్తున్నారమ్మా, నేను బర్త్డే గుర్తులేదు. ఇదిగోండి దీంట్లో నాకు బ్లౌజ్ వచ్చింది, జాకెట్ వచ్చింది, అన్నీ వస్తాయి తెలుసా, లంగా కూడా వచ్చింది.
అయిపోయా డైలాగ్. అవును, నువ్వు ఇట్లా కట్టేసుకుంటావు కదా ఫ్యాషన్గా, ఓకే దాన్ని ఇప్పుడేం చేయకు. సో అదనమాట మా సునీతకి బంపర్ గిఫ్ట్ ఒకటి ఇవ్వబోతున్నాను
మీషో బేబీ.
నేను ఆనంద్
27th. ఆ వీడియో అస్సలు మిస్ అవ్వకండి మీరు. ముందే చెప్పేసాను ఏంటి అనుకున్నారా, అండ్ ఈ వారం రోజులు నాకు కొంచెం సేవలు ఎక్కువ చేస్తుంది కాబట్టి. ఓకే ఓకే, ఏ ఇప్పుడు మాకు.
ఏం కాదు డాడీ, ఏం కాదు.